చిన్నపిల్లలు కొడతావు, సిగ్గులేదు. నా దగ్గరికి వెళ్తాను, నాతో ఎట్టుకోకు. నాతో ఎట్టుకున్నావంటే నిన్ను దాన్ని బజార్లో ఎట్టేస్తాను. ఆడు ఏటన్నాడు? చదువుకుంటానన్నాడు. చదువుకుంటే తప్పేంటి? నన్ను నా బాబు చదువుకోని లేదు కాబట్టి పేడెత్తుకుంటున్నాను. ఆడు పేడెత్తుకోలే పేడ. ఇదిగో చదువుకోవాలంటే కొట్టే బాబుని చూశాను కానీ చదువుకుంటాను అంటే కొట్టే బాబు నేనెక్కడా చూడలేదు బాబు. ఏటి ఏటి అట్ట చూస్తావేటి? పెళ్ళం పిల్లల్ని కొట్టేవాడికి కారు చేతులు అడిపోగలవు. ఎల్లెల్లా ఏటి అట్ట చూస్తా? ఎలా
కొంపకొస్తేనే అసహ్యం.
అసహ్యం అంటే అసహ్యం, ఎల్లాకే పురుగులెట్టిపోతావు. అసహ్యం అంటాడేంటి? ఇదిగో చూడదినా, నువ్వు నోరు మూసుకొని కూకున్నావు అంటే నెత్తినే కూకుంటాడు. మొగుడు మన కాళ్ళ దగ్గర ఉన్నప్పుడే చుట్టి తెచ్చుకోవాలి. అప్పుడు వదిలి స్థల దాకా తెచ్చుకుంటే పీకలే తెచ్చుకుంటాడు. నా మొగుడు చూడు, నాను ఎక్కడుంచినాను కూకమంటే కూకుంటాడు, నించోమంటే నించుంటాడు, పేడెత్తమంటే ఎత్తుతాడు, పిడకలు కొట్టమంటే కొడతాడు. ఆల్గొండాలి మొగుడంటే.
ఒరే మల్లయ్య, పిడకలు నువ్వేత్తనవేటి? మా చెల్లె మానేసిన దేటి?
నానే మాన్పించేసిన.
ఎందుకేటి?
ఏలేదు, దాని సేపు పెద్దది కదా, నేను రెండు పిడకలేస్తే పేడతో అదో పిడకేద్ది. అలాగైతే ఏటవుద్ది, నా సేపు పోద్ది, వ్యాపారం మునిగిపోద్ది కదా.
గోడంతా కొట్టేమంటే అలా అలికేసి కబుర్లు చెప్తున్నావేటి?
నానేటి చెప్పినాను?
చెల్లెమ్మా, ఇదిగో ఈ ఉంగరం పెట్టుకుని 100 రూపాయలు, మళ్ళీ నెలలు ఇచ్చేస్తాను.
ఓ దీనికి 100 రూపాయలు ఎవరు ఇచ్చుకుంటారు? 50 రూపాయలు ఇచ్చుకుంటాను. నెలలోగా ఇవ్వకపోతే నేనే ఉంచేసుకుంటాను, పదిస్తాను.
నా తెలియదు నీ బుద్ధి.
ఏటి ఏటి కొనుక్కుంటున్నావేటి?
నేను నానేటి కొనుక్కున్నాను. అయినా పరమగాడి ముందు పరువు తీసేస్తావేంటి? మగాడు కదా.
మగాడు కదా, పెళ్ళి ఏడేళ్ళు పిల్ల లేదు పిడుకు లేదు. మగాడట మగాడు.
దానికి నన్నేమంటావు?
నువ్వు కాకపోతే ఎవరు? తొందర కానీ నేనే తట్టేసుకుని సంతకెళ్ళాలి. పెద్ద మగాడు బయలుదేరాడు. ఇక్కడే కూకో, నేను వెళ్ళి తీసుకొస్తాను.
నెమ్మది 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 నెమ్మది.
ఓలమ్మ, పిల్లల మాట పాప నెరుకు నానెక్కలేను బాబా.
ఎక్కేసినావు కదా, ఇంకేటుంది? అలా అలా ఎక్కేసినావు అంటే 4 మెట్లు సింహాచలం కొండ అనుకుని ఎక్కి.
ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాను, మా ఆయన కడుపు రాకపోయినా బాగున్నా, నానెక్కలేను బాబు.
అదేటది రాగా కడుపుతే ఆ మాట అనుకోదు.
చెల్లమ్మత్త
మావా, ఎప్పుడు వచ్చారు మీరు?
ఓ సోసి రావుడే
డాక్టర్ పోయినావేటి?
లేదత్త, ఇది హౌస్ సర్జన్ అని.
ఏటంత ఐసే
ఐస్ కాదు మావా, డాక్టర్ కావడానికి ముందు కోర్సు హౌస్ సర్జన్.
ఓ సోసి డాక్టర్ అయితే మనకేటి నోటు, ఇక ఎప్పుడు హాస్పిటల్లో ఉండిపోవచ్చు. ఏటంట?
నానే తంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
అది సరే మావా, ఏమిటి ఎట్టా వచ్చారు?
ఒరే రాముడు, మీ అత్త ఈడేటి మొగుడు ఈడేటి మగాడు అనేదా? ఇప్పుడు చూడు మన ప్రతాపం.
అబ్బా, ఎందుకని అలసిపోతావు? ఇది ఇల్లు అనుకున్నావైతే హాస్పిటల్
ఏటో ఆనందాలు అలా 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 అయిపోతానే.
అయిపోద్ది.
ఒరే రాముడు, మీ అత్తకి 3వ నెల కడుపు.
నిజమా అత్త?
మాయదారు ఆ మొక్కిన కాడ నుంచి సత్యంత సిగ్గేసిపోతుంది.
ఒరే రాముడు, పుట్టబోయే బిడ్డ కళ్ళు గిళ్ళు అచ్చం నాలాగే ఉండాలి. డాక్టర్ గారు చూపించుకుందామంటే తీసుకొచ్చాను, కాస్త చూడు.
రాత రా.
నన్ను మగాడు కాడ చూపించుకొని ఏటి నువ్వు?
నానేటన్నాను
హలో స్వప్న గారు, ఒక్క నిమిషం. వీళ్ళు స్వయానా నాకు అత్తమామలు కాకపోయినా అంతకంటే ఎక్కువ. మా అత్తకు చాలా కాలానికి గర్భిణీ వచ్చింది, ఒకసారి చెక్ చేయండి.
రండి.
పదవే.
నువ్వెక్కడికి సిగ్గులు ఇక్కడే ఉండిపోమి, వెనక వస్తావేటి?
మామ, మా అమ్మ ఎలా ఉంది?
బాగానే ఉంది, కానీ మీ ఐదు కూడా తగ్గలేదు. చివరిగా సన్నాసం చేసి కానీ ఇడిచిపెట్టదు.
అతనేమైపోతే నాకే, నాకు కావాల్సింది మా అమ్మ. అక్కడ మా అమ్మకు నువ్వు అత్త అండగా ఉన్నారని నేను ఇక్కడ ధైర్యంగా ఉన్నాను.
ఓ సన్నాసి, నీ ముఖం బూడిదైపోను, నువ్వు నాశనమైపోను, నీ జిమ్మాడా నువ్వేటి మగాడివి, నా పరువే పోనది బాబు.
ఏటైంది ఏటైందే ఏటైందే
ఏటవుద్ది? ఏటుందని ఏటవుద్ది?
మా ఊరుకో.
ఏటవుద్ది?
స్వప్న గారు, అసలు విషయం ఏంటి?
ఆమె గర్భిణీ కాదు, లోపల గ్యాస్ ఫామ్ అయింది.
ఏటంటారు గ్యాసా?
గ్యాస్ కాకపోతే ఇంకేటవుద్ది? సిగ్గైపోనది, నా బతికే సిగ్గైపోనది. ఓ రావుడు, నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను.
అత్త అత్త
నేనుండను బాబో, నా బతికే గ్యాస్ అయిపోనాది.
అత్త,
సరే, దాని మనసు పాడైపోయినదిరా, నేను మళ్ళీ వస్తాను.
పాపం ఎప్పటి నుంచో పిల్ల పిల్లని కలవరిస్తున్నారు.
కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడం కష్టం అన్నట్టు మీరు ఇంటికే వస్తున్నారుగా?
జస్ట్ ఒకసారి నా రూమ్కి వెళ్ళి
అయితే రండి, నా కారులోనే వెళ్దాం.
ఇప్పుడే వస్తాను.
డాక్టర్ గారు పొద్దు నుంచి 30 విరోచనాలు, బాత్రూమ్ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి బాత్రూమ్కి మందండి.
ఒక వీసి జిలేబీ తిని బాత్రూంలో కూర్చో.
ఒక పక్క మధ్యలో వాయించేవాడా, ఒక పక్క హార్మోనియం వాయించేవాడా, మధ్యలో నువ్వా? నీకేమైనా బుద్ధి ఉందా అసలు? ఇటు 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 తిడుతున్నానేమనుకోవద్దు, స్వతంత్రం ఉంది కాబట్టి తిడుతున్నాను. నువ్వు అసలు మనిషివేనా?
అదిగా సార్.
వద్దు, తొందరపడొద్దు, పూర్తిగా తిట్టగా చెప్పు. నువ్వేం చదువుతున్నావు? మెడిసిన్. నీ చదువు పూర్తయ్యే కొన్ని బాధ్యతలున్నాయా? ఉన్నాయి. ఆ బాధ్యతలన్నీ పూర్తిగా చేయాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. అక్కడ ఉంటే బాగా చదవగలవా? చదవలేవు. బాగా చదవాలంటే ఏం చేయాలి? వెంటనే మకా మార్చాలి. ఎక్కడికి మార్చాలి? నా అవుట్ హౌస్ ఖాళీగా ఉంది, అక్కడికి మార్చాలి.
సార్
ఊరికనే ఉండొద్దయ్యా. అది
అద్దె నా దగ్గర
నువ్వివ్వద్దు, నేనిస్తాను, అది నాకు ఇచ్చేయి.
సార్.
అదేనయ్యా, అబ్బాయికి ట్యూషన్ చెప్పినందుకు అద్దె సరిపెట్టుకుంటాను, అమ్మాయికి ట్యూషన్ చెప్పినందుకు భోజనం సరిపెట్టుకుంటాను, అంతే.
ఎలా ఉంది మీ ఇల్లు?
నడిచి వెళ్ళేవాడికి విమానం ఎక్కినట్టుంది.
ఓ నోరు గేటు మండ. ఆడి కొంపలో ఈడి కొంపలో పడి ఉండాల్సిన కర్మ నా వదనికేం పట్టింది? దొంగనా సైతి.
ఆ కర్మ నీకేనే బండనా సాతి.
మిమ్మల్ని ఇద్దరు మెడబెట్టి గంట. ఇట్లాంటిది ఓతో పెట్టుకో నాతో పెట్టుకున్నా అంటే పళ్ళు పిఠాపురం సంతకెళ్ళిపోగలదు. ఏటంటావు?
పిఠాపురం సంతాక ఎందుకు, శ్రీకాకుళం సంతకే తోలేద్దాం. నువ్వేటంతో?
నానేటంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను. మిమ్మల్ని చంపి దించవే చెయ్యి. ఇది చిన్నప్పటి నుంచి పిడకలు కొట్టిన చెయ్యి, దీంతో కొట్టానంటే ముఖం పిడకైపోగలదు. ఏటంటావు?
నానేటంతను, పిడక మీద పిడక అయిపోతా.
అది అది నీకే కర్మ ఆడికాడు ఉండటానికి. రామనింటికి పోదాం. ఏటంతో?
నానేటంతను, బంగారాలంటే కొడుకున్నాడు, నెత్తినట్టుకుని పూజించుకుంటాడు. ఈ కుక్కలతో నీకేటి పని?
నేను ఎక్కడికి రాను.
రాక ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఇళ్ళలో ఉంటే ఏ అర్ధరాత్రి కూడా నిన్ను చంపేస్తారు. నిన్ను ఎందుకు బయటికి గంటేస్తుందో తెలుసా? ఇల్లంతా దాన్ని నెత్తిన పెట్టు పోదామని. ఏటంటావు?
నానేటంతను, ఆడి కాలు చేతులు పడిపోయాక ఆడే నీకు ఆడికొస్తాడు. రామనింటికి పోదాం, రా పోదాం.
పదా.
కాస్త ఓపిక పడితే రావుడు చదువు అయిపోద్ది, అప్పుడు ఆడికాడే ఉండిపోవచ్చు.
ఏటంతనా పరాయి కొంప అల్లగన్నా అంటే పలుగులు రాలిపోగలవు. ఏటంతవా?
నానేటంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
సన్నాసే, ఇది నీ కొంపేరా. అక్కడ ఉంటే ఏటి, ఇక్కడ ఉంటే ఏటి?
ఇంత జరిగితే ఒక కొత్త ముఖాన్ని ఎందుకు రాలేదు? అప్పుడే వచ్చి అతని సంగతి తేల్చేసేవాడు కదా.
మళ్ళీ మళ్ళీ అదే అంటాడు పిచ్చి సన్నాసి. ఆని నువ్వు చూసేదేటి, దేవుడే చూస్తాడు. మనకు కావాల్సింది మన అమ్మ. మన అమ్మ మనకాడే ఉంది.
ఏటంతవు ఏటంతవు ఇంతకంటే నన్నేటి చెయ్యమంతవు. ఏటంతవు ఏటంతవు ఇంతకంటే నన్నేటి చెయ్యమంతవు.
ఏటంతావు ఏటంతావు ఒళ్ళు మంట ఇప్పిప్పి చెప్పమంటావు. ఏటంతావు ఏటంతావు ఒళ్ళుమంట ఇప్పిప్పి చెప్పమంటావు.
పిల్ల పీచు లేదని అల్లాడక, పిల్ల నన్ను చూసుకో పిల్లగానిగా. పిల్ల పీచు లేదని అల్లాడక, పిల్ల నన్ను చూసుకో పిల్లగానిగా.
పెళ్ళాం పెళ్ళాం అని అల్లాడక, పిల్లగా నన్ను చూడు పిల్లదానిగా. పెళ్ళాం పెళ్ళాం అని అల్లాడక, పిల్లగా నన్ను చూడు పిల్లదానిగా.
ఒకరినొకరు రకరకాల చూసుకుందా,
ఇంకెవరిని ఈ వయసులో చూసుకుంటాం?
ఏటంటావు ఏటంటావు, ఎంతకంటే నన్ను ఏటి చేయమంటావు, నాకేది ఎరకలేదు కదా మరి. పాయ పాయ సిక్కుదీసి పాపిట సక్కదీసి మంతే జడ వేసినాను. పాయ పాయ సిక్కుదీసి పాపిట సక్కదీసి ఏయమంతే జడ వేసినాను.
సబ్బంతా కరగదీసి ఈ పంత అరగదోమి అపోయి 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 పోయి పొయ్యమంట నీళ్ళోసినాను. సబ్బంతా కరగదీసి ఈ పంత అరగదోమి పోయి పోయి పొయ్యమంట నీళ్ళోసినాను.
నువ్వు నీళ్ళు సోకుంటావని చూసినాను,
నువ్వు జడ వేసుకుంటావని ఆగినాను. ఏటంటావు ఏటంటావు ఒళ్ళుమంట ఇప్పిప్పి చెప్పమంటావు.
ఏ ఆనంద
సింగపూరులో మందు సిక్కుతుందంట, టీమరొచ్చినట్టుంది తెచ్చుకోమంట. సింగపూరులో మందు సిక్కుతుందంట, టీమరొచ్చినట్టుంది తెచ్చుకోమంట.
రంగునులో ఆపరేషనుందంట, వెళ్ళిపోయి చేసుకుందు రమ్మంట.
ఏందయ్యో
రంగునులో ఆపరేషనుందంట, వెళ్ళిపోయి చేసుకుందు రమ్మంట.
లోటెవరిదో ముందు తేల్చమంట.
మనలో గుట్టు పెరుమాళ్ళ కెరుకంట. ఏటంతావు ఏటంతావో, ఎంతకంటే నన్నేటి చెయ్యమంటావో. ఏటంతావు ఏటంతావో, ఎంతకంటే నన్నేటి చెయ్యమంటావో.
అబాబాబా ఏటంటావు ఏటంటావు ఒళ్ళు మంట ఇప్పిప్పి చెప్పమంటావు. ఏట అట్టా చెప్తున్నావు?
ఆడేడు చూస్తాడే ఏడు ముఖం.
నీ కొడుకు డాక్టర్ అయిపోనాడు.
ఈడి బుద్ధి బాగుంటే ఈయన కూడా తీసుకెళ్ళుండు.
అది ఇదిగా ఏలు ఏలు సంపాదిస్తున్నాడు.
ఈడి కర్మ.
ఆయనకేం కర్మరా, నాకు పుడతాడు రేపో మాపో. ఇది డాక్టర్ అయితే నా కొడుకు యాక్టర్ అవుతాడు. ఇది ఏ సంపాదిస్తే నా కొడుకు లాక్త లాక్త తప్పేస్తాడు.
ఏట తెగ ఊగ ఊగలు ఊగెత్తున్నావు? ఏటి ఏటి?
నాతో పెట్టుకుంటాడు పేడముండ.
నన్ను పేడముండ?
రాయే.
బాగా తిరిగి తిరిగి బలిసింది. ఏటో వాగుతుంది వాగుతుంది.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో తెలుసా?
నువ్వేటి ఊరికి ఇదైపోతావు? ఆడు ఎక్కడుంటే ఏటి? ఆడు చేసిన పాపానికి ఆడు అలా అలా అయిపోయినాడు.
నువ్వేంటి పళ్ళెంలో తినేస్తావేటి? అంటే టేబుల్ పళ్ళ మీద ఎట్టు తినడం చేతకాదు. ఏం కాదు, టేబుల్ పళ్ళ మీద తింటాడు.
నీకేటి చేతనవును? ఆ కాలు దించి సరికూకో.
నన్నంటావేటి? ముందు నువ్వు సరిగ్గా తిని చావు.
మావయ్య ఎప్పుడు వచ్చారు మీరు?
ఓరో రావుడు రా, వచ్చి 2 రోజులు అయిపోయినది.
మీరు వచ్చి 2 రోజులు అయిందా?
అవునరా రావుడు, ఫేస్ పౌడర్ వ్యాపారం పెడదామని వచ్చినాను.
ఫేస్ పౌడర్ ఏంటి నీ ముఖము? Teeth powder.
అవును, నానేటన్నాను టీత్ పౌడర్ కదా అన్నాను.
టీత్ పౌడర్ ఎక్కడ? ఫేస్ పౌడర్ ఎక్కడ?
సరే సర్లే, కూర్చోండి కూర్చొని భోంచేయండి.
కూర్చోంటారా?
అది కాదురా, పళ్ళపొడి వ్యాపారం. ఇగో శాంపిల్స్ కూడా తీసుకొచ్చారు. ఈ పళ్ళపొడి వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉంటారట. వేరే ఇల్లు కూడా తీసుకున్నారట.
వేరే ఇల్లు ఎందుకమ్మా, మన ఇంట్లో ఉండొచ్చుగా. ఏం మావయ్య?
భలే ఓడివే, పళ్ళపొడి అంటే ఏటనుకున్నావు? పేడగీడ కంపెత్తిపోద్ది. వద్దు. ఓ రాముడా, మా ఆసుపత్రికి వచ్చే వాళ్ళందరికీ మన సింహాచలం నరసింహస్వామి పళ్ళపొడి వాడమని చెప్పకూడదు ఏంటి?
చెప్పేదేటి? పళ్ళపొడి కంపెనీ ఎవరిదనుకుంటున్నావు? ఆడిదే ఆడే చెప్తాడు. ఒరే రాముడు, ఈ సంగతి నీకు తెలుసా? తాగి తాగి మీ అయ్యి ఒళ్ళు అంతా చెడిపోయినది. ఆస్తంతా రాయించేసుకున్నాను, బయటికి గంటేసినదిరా. ఆడి దేశాలు పని.
ఆడి గొడవతో మనకెందుకు? మన సంగతి ఏదో చెప్పకుండా చట్నీ.
ఓ రౌండ్, మళ్ళీ మీ అత్త కడుపు వచ్చేసినది. రేపు ఒకసారి తనిఖీ చేస్తావేటి?
అలాగే, రేపొద్దున హాస్పిటల్ చేశారు.
నీ బతుకు మొగ్గులైపోను, నీ బతుకు బాధైపోను. నన్ను నీకేం చేసినారా? నన్ను గడిపిస్తున్నావు?
డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమన్నాడేంటి? నెల నెలను తీసుకొచ్చినాడు కదా. నెలే కాదు, అసలు నెలే ఆగిపోయినా. నాను నేను ఎవరితో చెప్పుకోను. నా బతికే గ్యాస్ అయిపోలేదు బాబు, నా బతికే నాశనం అయిపోలేదు బాబు.
అమ్మా నర్సమ్మ, ఆ వెళుతున్న వాళ్ళు కాస్త పిలువమ్మా.
అలాగే.
నా మాట వినవే.
ఏమండి, మిమ్మల్ని పిలుస్తున్నారు.
నన్నేంటి పిలుస్తారు? నాను రాను. అప్పుడే చెప్పేసినారు కదా ఏట్ లేదని. నాను చూపించుకోను.
చూపించుకోవడానికి కాదు, ఎవరో మీ తాలూకు మనిషి అంట.
మా తాలూకు వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ. ఏమే అదేంటి చూద్దాం రావే. రావే అన్న పరువు తీకే ఎవరితో చెప్పకే. ఇది ఎవరు నరసింహ?
ఆయనే.
మల్లయ్య.
ఈ మాయదారి సచ్చినాడు ఇక్కడ సచ్చినాడేటి?
ఏటి ఏటైందిరా? కడుపు కోసేసినారా ఏటి?
ఏముంది, చేసిన దానికి అనుభవిస్తున్నాను.
మరి చేసిన తప్పుకు అనుభవించక తప్పుతుందేటి?
అది సరిగానే రాముడుగా నిన్ను చూసినాడా?
వాడే ఈ ఆపరేషన్ చేశాడు.
ఏటేటి రాముడు ఆపరేషన్ చేసినాడా?
ఏటేటి
ఏటన్నాడేటి?
ఏమనలేదు చెల్లమ్మ, ఎంత పలకరించినా మాట్లాడలేదు.
నువ్వు చేసిన పెంట పనికి ఆడెందుకు మాట్లాడతాడు?
అవును మల్లయ్య, నేను చేసిన తప్పు తెలుసుకున్నాను. కావాలంటే దాని కాళ్ళు కూడా పట్టుకుంటాను. ఇప్పుడు నేను ఎక్కడికి పోనురా? ఒరే, నాకు తలదాచుకోవడానికి చోటిప్పించండి రా.
ఏటంటావా?
నానేటంతను, నువ్వేటంటే నేను అదే అంతను. కానీ అది ఒప్పుకుంటాడా అని.
ఎందుకు ఒప్పుకోడు ఏటి? ఈ ఎదవ ఎప్పుడు ఎదవనా ఉంటాడా? చేసిన తప్పు తెలుసుకున్నాడు కదా, మన రాముడితో చెప్పు చూద్దాం, కాదంటాడు ఏటి?